మరొక గొప్ప దినమును, మహాదినమును మీరు రప్పించినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నీవు మహాదేవుడవు, మహా కనికరము చూపే దేవుడవు, మహా ఆశ్చర్యకార్యము చేసే దేవుడవు. నేను కార్యము చేయగా త్రిప్పివేయగలవాడు ఎవడునూ లేడు అని సెలవిచ్చినటువంటి దేవుడవు. మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎవడునూ మార్చలేని, ఎవడునూ త్రిప్పివేయలేని కార్యములను ఈరోజు మా అందరి జీవితంలో నీవు జరిగించబోతున్నందుకై మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. రక్తాన్ని గౌరవిస్తున్నాం, రక్తమును ఆరాధిస్తూ ఉన్నాం, రక్తమును ఘనపరుస్తున్నాం తండ్రి. మీ రక్తము లేకుంటే మేము లేమయ్యా. మమ్మల్ని కడిగిన రక్తము, మమ్మల్ని ముద్రించిన రక్తము, మాకు భరోసా ఇస్తున్న రక్తము, మమ్మల్ని కప్పుచూ కాపాడుచూ భద్రపరుస్తున్నటువంటి రక్తాన్ని బట్టి మరొకసారి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరొకసారి మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘస్థులందరినీ, మా ఉద్యోగంలోని వ్యాపారములను లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియులైన వారిని అందరినీ, ఈ పరిచర్యలో పాలిభాగస్తులందరినీ కూడా మీ పాదం దగ్గర తీసుకుని వస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన రక్తం విశ్వాసంతో మా అందరిపైన కూడా మేము ప్రోక్షించుకుంటూ ఈ దినమంతటి కొరకైన మీ చిత్తాన్ని నెరవేర్చుకోనండి. ఈ దినమంతటి కొరకైన అపవాది యొక్క ప్రణాళికలను యేసుక్రీస్తు నామములో చెడగొట్టమని అడుగుతూ, యెహోవా యందు దీనులకు కలుగు ఆనందం అధికమగునని వ్రాయబడిన ప్రకారం సంతోషమందు ఆనందం యందు మేము వృద్ధి చెందుట కృపను అనుగ్రహించమని అడుగుతూ, సర్వ సత్యంలోనికి మమ్మల్ని నడిపించమని అడుగుతూ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అత్యున్నతమైన నామములో స్తుతి ఆరాధన ప్రార్థనలను సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. మన జీవితంలో మనము చేయగలిగినటువంటి గొప్ప పని, అత్యున్నతమైన పని ఏమిటి అంటే ఇలా కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వినడం. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యం దగ్గర కూర్చొని వినగలగడం మన జీవితంలో చేయగలిగినటువంటి అత్యంత ఉన్నతమైన గొప్ప పని. స్తుతి ఆరాధన తర్వాత. హల్లెలూయా. ఇది మనకు సంబంధించినది అన్నమాట. సో కాబట్టి వినడం అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో చాలు. హల్లెలూయా. మనలో ఏం చేస్తాడంట ఆయన? అద్భుతం. ఆయన పేరేం పేరు? అద్భుతకరుడు. ఆత్మను అనుగ్రహించి, సో పరిశుద్ధాత్మను అనుగ్రహించి, జెకర్యా గ్రంథంలో ఏమని వ్రాయబడింది? శక్తి చేతను బలము చేతను కాదు, నా ఆత్మ చేతనే. హల్లెలూయా. పర్వతాలు చదునైపోతాయి. సో ఆత్మను అనుగ్రహించి మీలో, మీ కొరకు అంటే వేరు, మీలో అంటే వేరు. మీ కొరకు అంటే మీ నుంచి బయట ఉన్న మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులలో కానీ విషయములలో కానీ, మీలో అంటే మీ ఆత్మలో, మీ మనసులో, మీ దేహములో. హల్లెలూయా. మీలో ఏం జరిగిస్తాడంట ఆయన? అద్భుతములు జరిగిస్తాడంట. చాలామందికి మన శరీరాల్లో అద్భుతాలు అవసరం. సాధారణ మందులు పనికిరావు. జీవితకాలం అంతా ఎక్కడ వాడే చెప్పండి, మనకు విసుగు రావాలి మందులు వాడాలంటే. అద్భుతాలు అవసరం. అద్భుతం అంటే మానవాతీతమైన శక్తితో జరిగేవే. మానవ జ్ఞానంతో, మానవ శక్తితో, మానవ మేధస్సుతో జరగలేనటువంటివి కార్యాలు, జరగలేనటువంటి కార్యాలనే మనం అద్భుతములు అంటాం. ఆ అద్భుతములు మన దేవుడు చేస్తానంటున్నాడు, మనలో చేస్తానంటున్నాడు. హల్లెలూయా. మన ఆత్మలో అద్భుతాలు చేస్తాడు, మన మనసులో ఆయన అద్భుతం చేస్తాడు, మన దేహంలోని ప్రతి అవయవంలో కూడా ఆయన అద్భుతములు చేస్తాడు. సో అందరికీ అద్భుతాలు కావాలి. అద్భుతాలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అద్భుతాలు నా జీవితంలో జరిగితే ఎంత బాగుండు. కొంతమందే చెబుతుంటారు మాటి మాటికి సాక్ష్యం, అద్భుతాలన్నీ వీళ్ళ కోసమే ఉన్నాయా అన్నట్లు అనిపిస్తుంది అన్నమాట. ప్రతిదీ కూడా వారి జీవితంలో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఏంటబ్బా వీళ్ళు ఏమైనా దేవునికి మరి చాలా ఇష్టమైనటువంటి వారా అనిపించేంతగా కార్యాలన్నీ వారికే జరుగుతుంటాయి అన్నమాట. అయితే దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, దేవునికి పక్షపాతము లేదు. నేనెంతనో మీరంతే. హల్లెలూయా. సో ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క దృష్టిలో ఒకటే. అయితే అద్భుతాలు జరిగేదానికి దేవుడు ఉపయోగించుకునే మార్గం చూడండి. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన. ధర్మశాస్త్ర సంబంధ క్రియలు అంటే ఏమిటంటే 10 ఆజ్ఞలు అన్నమాట. 10 ఆజ్ఞలు చెప్పండి. అద్భుతాలు చేసేదానికి 10 ఆజ్ఞలు అవసరం లేదు. అద్భుతములకు 10 ఆజ్ఞలకు ఆచారములకు సంబంధమే లేదు. ధర్మశాస్త్రం అంటే 5 కాండాలు అన్నమాట. బైబిల్ గ్రంథంలో ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ కాండాలన్నింటిని కలిపి ఏమంటారంటే ధర్మశాస్త్రము అంటారు. సో ఇందులో 10 ఆజ్ఞలు ఉన్నాయి. తర్వాత రకరకాల బలులు, అర్పణలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటికి అద్భుతాలకు సంబంధమే లేదు. ఎప్పుడు? క్రొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత. పాత నిబంధనలో బలులు లేకపోతే ప్రజలు అంగీకరించబడేవారు కారు. గలతీలో రాసిన పత్రిక అంతా కూడా ప్రభు యొక్క సిలువను చూపిస్తున్నాడు, ప్రభు యొక్క రక్తాన్ని చూపిస్తున్నాడు. ఆయన రక్తం కార్చాడు, ఆయన మరణించాడు, ఆయన మన పాపాన్ని శాపాన్ని భరించాడు. కాబట్టి ఇప్పుడు ధర్మశాస్త్ర సంబంధ క్రియలో మనకు వాటిని బట్టి దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయడు. అర్థమవుతుందా? ధర్మశాస్త్ర సంబంధముల క్రియల మూలముగా దేవుడు అద్భుతాలు చేయడు. మరి ధర్మశాస్త్రం నెరవేర్చాలి కదా? అవునండి, ధర్మశాస్త్రాన్ని మనం ప్రేమించాలి, 10 ఆజ్ఞలను మనము ప్రేమించాలి. అయితే సరి అయిన దృక్పథముతో ఆ ఆజ్ఞలను మనం చదివితే దాని యొక్క అర్థమే వేరుంటుంది. ఇప్పుడు దొంగతనము చేయవద్దు అన్నాడు కదండి 10 ఆజ్ఞల్లో. మామూలుగా మనం ఎలా అనిపిస్తుంది అంటే దొంగతనము చేయవద్దు ఇలా అనిపిస్తుంది అనమాట. అంటే ఓ నియంత కూర్చొని ఆజ్ఞను జారీ చేసినట్లు ఉంటుంది. క్రొత్త నిబంధనలకు వచ్చినప్పుడు దాన్ని సరిగా మనం అర్థం చేసుకోలేం. ఏమిటంటే నేను నీ యొక్క అక్కర్లన్నీ తీరుస్తాను కదా, నీ కోరికను నేను సిద్ధింపజేస్తాను కదా, నీ హృదయ వాంఛలు నేను తీరుస్తాను కదా, నీకు దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది అంటాడు అనమాట. హల్లెలూయా. నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను, నువ్వు పొరుగు వానిది ఆశించవలసిన అవసరం ఏముంది? హల్లెలూయా. సో అలా అన్నమాట. సో 10 ఆజ్ఞలు మనం ప్రేమించాలి, ఇష్టపడాలి, వాటి ప్రకారం మనం జీవించాలి. అయితే అద్భుతాలు దేవుడు జరిగించేదానికి 10 ఆజ్ఞలకు సంబంధమే లేదు. నువ్వు అలా చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి, ఇలా చేస్తే అద్భుతాలు జరుగుతాయి కాదనమాట. సో అందుకే నేను అసలైన పాయింట్కి వస్తున్నాను చూడండి. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు.
హల్లెలూయా. అద్భుతాలు జరగాలంటే ఏం చేయాలి? మనము వినాలండి. హల్లెలూయా. వినాలి. ఇంకొక మాటలో చెప్పాలంటే ఇంకా ఇప్పుడు వినడమే దేవుడు కోరుకుంటున్నది. మనం ఏ అద్భుతం కావాలో అద్భుతం గురించి వినాలి. మీ గర్భం తెరవబడాలా? గర్భం తెరవబడే దాని గురించిన ప్రసంగాన్ని వినాలి. డబ్బులు కొదువ ఉన్నాయా? దేవుడు సమృద్ధిని ఇస్తాడు అన్నటువంటి మాటలను వినాలి. హల్లెలూయా. ఏ కొదవ ఉందో, ఎక్కడ అద్భుతం అవసరమో దానిని గురించిన మాటలు వినాలి. మన వారికి అంతా తెలిసిందంతా ఏమిటంటే రావడము, ప్రార్థన చేయించుకోవడం, రావడము, ప్రార్థన చేయించుకోవడం. క్రైస్తవులకు ప్రార్థన చేయించుకోవడం తెలుసు కానీ చేయడం తెలియదు. వినడం గురించినటువంటి ప్రాముఖ్యత ఎవరు చెప్తున్నారు చూడండి. మీరు ఎన్ని ప్రోగ్రాంలు చూస్తుంటారు టీవీలో కానీ, ఎన్ని మీటింగులు, లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మీటింగులు పెడుతుంటారు. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు వినాలి, శ్రద్ధగా వినాలి. వినడం వల్ల ఇటువంటి కార్యాలు జరుగుతాయని చెప్పే వాళ్ళు ఎక్కడన్నా దొరుకుతారా మనకు వెతికినా కూడా? ఇక్కడ చూడండి పౌలు గారు ఏం చెప్తున్నారు? విశ్వాసంతో వినుట వలన. ధర్మశాస్త్ర సంబంధ క్రియలన్నింటినీ అసలు పౌలు గారు ఏం చేస్తున్నారంటే గలతీయులకు రాస్తూ తుంగలో దొక్కేసి వాటిని ప్రక్కన పెట్టేస్తున్నాడు. వాటిని ప్రక్కన పెట్టండి, వాటి గురించి ఏం మాట్లాడద్దు అంటున్నాడు. హల్లెలూయా. వినడం గురించి మాట్లాడదాం అంటున్నారు. ఫస్ట్ కూర్చొని వినండి దేవుని యొక్క వాక్యాన్ని. విశ్వాసంతో వినుట వలన ఏం జరుగుతాయి? అద్భుతాలు జరుగుతాయి. అందుకే వినడం చాలా ప్రాముఖ్యం. వినడం యొక్క ప్రాముఖ్యత ఎవరు తెలుసుకున్నారో ఇంకా వారి గురించి నాకైతే చింత లేదండి. ఎవరైతే వినరో వారి గురించి ఎప్పటికీ వీళ్ళు ఎట్లబ్బా ఎట్లబ్బా వీళ్ళు ఇంకా సఫర్ అవుతూనే ఉంటారు. ఒక సమస్య పోతుంది, మళ్ళీ ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ సమస్యలు మాత్రం ఇరుక్కోవడం మాత్రం గ్యారంటీ. విశ్వాసంతో వినాలి. ఒక సహోదరుడు ఒకసారి 4:30 అప్పుడు ఫోన్ చేశాడు. 4:30 గంటలప్పుడు ఫోన్ చేసి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, చావాలనిపిస్తుంది అని 4:30కు ఫోన్ చేశాడు అన్నమాట. కొంతకాలం క్రితం బాగా క్రమంగా వచ్చేవాడు మందిరానికి, క్రమంగా మందిరానికి వచ్చేవాడు. చెప్పిన విషయం ఏంటంటే, క్రమంగా మందిరానికి వచ్చినప్పుడు భలే బలంగా ఉన్నాను సార్ నేను. ఎప్పుడైతే మందిరంకు రావడం తగ్గించేసినానో, ఎప్పుడైతే నా పనులలో నేను పడిపోయానో వీక్ అయిపోయినాను. చిన్న చిన్న దాన్ని కూడా తట్టుకోలేకపోతున్నాను, చిన్న చిన్న దాన్ని కూడా జయించలేకుండా పోతున్నాను, వీక్ అయిపోతున్నాను, నా కోసం ప్రార్థన చేయండి. ఎప్పుడైతే ఆ సహోదరుడు సరిగా రావడం లేదో నాకు తెలుసు, మరలా ఫోన్ వస్తుంది నాకని, మరలా గుంటలో పడ్డం ఖాయం, మళ్ళీ దేవుని సహాయం కొరకే ప్రార్థన చేయించుకోవడము ఖాయం. ఇట్లా పడుతుంటారు లేస్తుంటారు, చాలామంది పడుతుంటారు లేస్తుంటారు పడుతుంటారు, అంత దోగాడే స్టేజ్లోనే ఉంటారు. కానీ ఎప్పుడు నడుస్తారు, ఎప్పుడు పరిగెత్తారు, ఎప్పుడు పైన ఎగురుతారు?
ఎందుకు? వినరు, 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 వినరు. వినాలండి, వినండి ప్రియులరా. వింటే మీ జీవితాలు మారిపోతాయి. రోజుకు ఒకటి కాదు, రోజుకు 3-4 మెసేజ్లు మీరు వినండి, వింటే మీ జీవితాలు మారిపోతాయి. హల్లెలూయా. అసలు మనం నిజంగా మనం శ్రద్ధ పెడితే మనసుంటే మార్గం ఉంటుందా లేదా చెప్పండి. వినాలని ఉంటే సాకులు చెప్పం, ఖచ్చితంగా విని తీరుతాం. వినాలని ఆశ ఉంటే ఖచ్చితంగా విని తీరుతాం, అంతే. 24 గంటలు ఇచ్చాడు దేవుడు. ఇంకొక గంట ఇచ్చింటే దేవుడు, దేవా ఇంకొక గంట ఇచ్చింటే బాగుండు ప్రభు అని కొంతమంది అనుకుంటుంటారు. దేవుని కంటే జ్ఞానవంతులు మనం ఏం కాదు. దేవుడు ఎంత టైము మనకు సరిపోతుందో నిజంగా చూస్తే చాలా టైం మనం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఓ వ్యక్తి వచ్చి నా దగ్గరకు వచ్చి అన్నాడు, మీరు టైంను ఎట్లా చేయగలుగుతున్నారు? మీరు క్లినిక్ చూసుకోవాలి, పేషెంట్లను చూసుకోవాలి, తర్వాత వర్తమానాలు సిద్ధపడాలి, తర్వాత మీటింగ్లకు పోతుంటారు, టీవీ దాని కొరకై మీరు సిద్ధపడాలి, తర్వాత టీవీ ప్రోగ్రాం కోసం రికార్డింగ్స్ చేయాలి, ఇవన్నీ చేయాలి, మళ్ళీ మీ కుమారుని స్కూల్లో వదిలిపెట్టాలి, తీసుకొని రావాలి. ఎలా చేస్తున్నారంటే బాబు చాలా టైం వేస్ట్ అవుతుంది. అది కూడా వేస్ట్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. అంటే నేను ఏమి చేయాలో అవి చేయడం కాకుండా అరగంట సేపు న్యూస్ చూడడము, రూపాయి ఆదాయం వస్తుందో కూర్చొని న్యూస్ చూస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఏమవుతుంది ఏం జరుగుతుందో తెలిస్తే నాకు చెప్పండి. అదే అరగంట సేపు కూర్చొని నేను భాషల్లో మాట్లాడితే, అరగంట సేపు కూర్చొని ఈ TV9 సమాచారం కాకుండా యేసయ్య సమాచారాన్ని నేను వింటే విశ్వాసంలో నేను ఎదుగుతాను, అద్భుతాలు నాలో జరిగేదానికి ఆస్కారం ఉంది. TV9 news చూస్తే అద్భుతాలు జరుగుతాయా? నాకు అసలు ఇప్పుడు ఏమైందో తెలుసా, టీవీ అంటేనే నాకు అసహ్యం పుడుతుంది. ఏమైందో తెలియదు నాకు. నాకు టీవీకి మధ్య పెద్ద ఆఘాతం సృష్టించబడింది. చూడబుద్ధి కావడం లేదండి, చూద్దాం అనుకున్నా కూడా చూడబుద్ధి కావడం లేదు. ఏంది చూసేది, ఇది లోకానికి సంబంధించింది అని లోపల ఆత్మ నుంచి అనిపిస్తూ ఉంది. టైం వేస్ట్ అనమాట. క్లినిక్లో అయిపోతుంది, వెళ్తాం, న్యూస్ చూస్తాం. న్యూస్ చూస్తేనే ఇంకా ఇంకా ఏదైనా బ్రేకింగ్ న్యూస్లు ఉంటాయి కదా, ఏమొస్తుంది చెప్పండి బ్రేకింగ్ న్యూస్లు చూస్తే? మనం బ్రేక్ అయిపోతాం ఊరికే, టైం అంతా మన టైం అంతా బ్రేక్ అయిపోతుంది. కొన్నిసార్లు అవసరము, నేను తప్పు అని చెప్పడం లేదు, కానీ నేను నా గురించి చెప్తున్నా, నా గురించి నేను చెప్తున్నా. ఏం చేసామనంటే అర్ధ గంట, గంట, 2 గంటలు లెక్కచారం, పొద్దు నుంచి పడుకునేంత వరకు లెక్కచారం వేస్తే కనీసం 2-2.5 గంటలు టీవీ ముందు గడుపుతున్నా. వేస్ట్ కదా అదంతా, అంతా వేస్ట్ కదా. ఇప్పుడు ఆ 2.5 గంటలు యేసే సన్నిధిలో కూర్చొని దేవుని యొక్క మాటలు వింటున్నా నేను. ఇప్పుడు ఎంత టైం సేవ్ అయింది. చాలామంది అనుకుంటారు, బా డాక్టరు పాస్టర్ ఎట్లా చేస్తున్నా ఎట్లా చేస్తున్నా అంటే, బాబు టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నా నేను, అది నాకు చాలా బాధగా ఉంది. టీవీ పెట్టకూడదు అనుకుంటా, మళ్ళీ పెడతా.
చూడకూడదు అనుకుంటా మళ్ళీ వెళ్ళి ఏమవుతుందో లేని న్యూసే కదా, సినిమాలు అయితే పాపం అనిపిస్తుంది, న్యూసే కదా అని పెడతాం, అదేం కాదు. కానీ ఏమవుతుంది, టైం అంతా తిని పడేస్తూ ఉంటుంది. 2 గంటలు 3 గంటలు భలే బాధపడేవని, ప్రభువా నా టైం అంతా వేస్ట్ అవుతుంది, ఈ టైంను ఉపయోగిస్తే నేను ఇంకా చాలా పనులు చేయొచ్చు. టైం కరెక్ట్ ఇచ్చాడండి దేవుడు. మనం చాలా వేస్ట్ చేసుకుంటుంటాం టైం. మీరు బాగా పరిశీలించండి, మీ టైం చాలా చోట్ల చాలా సందర్భాల్లో వేస్ట్ అవుతూ ఉంటుంది మీ time. So time, sufficient time దేవుడు మనకి ఇచ్చాడు. ఆ టైంను అద్భుతాలు జరిగే దాని కొరకు ఉపయోగించుకోవాలి. హల్లెలూయా. మన జీవితాల్లో అద్భుతాలు అవసరం, మన కుటుంబంలో అద్భుతాలు అవసరం, మన దేహాల్లో అద్భుతాలు అవసరం, మన మనసులో ఆలోచన విధానంలో అద్భుతాలు అవసరం, మన వ్యాపారంలో అద్భుతాలు అవసరం. ఎప్పుడు కూడా మీ వ్యాపారాన్ని బట్టి తృప్తి చెందవద్దండి. వస్తుంది చాలు, ఇంత చాలు, ఎప్పుడు కూడా అలా తృప్తి చెందొద్దు. ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుందో దానికి డబల్ కావాలి నాకు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆశించడం ఆపేస్తావో అక్కడే నీ ఎదుగుదల ఆగిపోతుంది. అద్భుతాలు జరగాలి, అద్భుతాలు జరగాలి. మొన్న మధ్య కొన్ని రోజుల క్రితము దేవుడు నాకు ఒక వాక్ ఇచ్చాడు. సంఘానికంతా చెప్పమన్నాడు. ఒకటే మాట చెప్పాడు దేవుడు. ఎవరెవరు చిన్న చిన్న వ్యాపారాలు, చిల్లర వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే వారికి వాక్కును ఇమ్మన్నాడు దేవుడు. ఏమనంటే సకల వ్యాపారాలు మీ వైపు త్రిప్పబడతాయి. హల్లెలూయా. దేవదూతలు ఆల్రెడీ మన ప్రాంతంలో పనిచేస్తున్నారు. దేవదూతలు మన ప్రాంతంలో పనిచేస్తున్నారు. వారు ఎందుకు నీ దగ్గరకు వస్తారో వారికి తెలియదు, అయితే మనకు తెలుసు. దేవదూతలు వారిని మీ దగ్గరకు నడిపించబోతున్నారు. సకల వ్యాపారములు నీ వైపు త్రిప్పబడుతాయి. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వస్తుంది. హల్లెలూయా. ఒకవేళ లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి వాళ్ళు మీరైనా ఏమైనా వ్యాపారములు చేస్తున్నా కూడా దయచేసి ఈ యొక్క మాట నమ్మండి. సకల వ్యాపారములు నీ వైపు త్రిప్పబడబోతూ ఉన్నాయి. దేవదూతలు నీ పక్షముగా కార్యము చేస్తూ ఉన్నారు. ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే, ఈ వాక్యాన్ని విశ్వసించినట్లయితే, విశ్వసించితే కనుక మాట్లాడుతునని నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తే నీ వ్యాపారంలో ఇది వరకు నీవు చూడనటువంటి అభివృద్ధిని నీవు చూడబోతూ ఉన్నావు. నీ యొక్క వ్యాపారము వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించబోతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. Never ever be satisfied with your present condition. ఏదో బాగున్నాను, లేదు, తృప్తి చెందొద్దు, అస్సలు తృప్తి చెందొద్దు. ఇంకా కావాలి ఏసయ్యా. హల్లెలూయా. ఇంకా ప్రార్థన చేయాలి ఏసయ్యా, ఇంకా ఎక్కువ ప్రసంగాలు వినాలి ఏసయ్యా. మనకు టైం చాలా ఉందండి, చాలా టైం ఉంది. ఎంత టైం అంటే కనీసం రోజుకు 3-4 మెసేజ్లు వినేంత టైం ఉంటుంది మనకు.
అద్భుతాలు జరగాలంటే ఏం చేయాలి? వినాలండి. బహుజన సమూహములు ఆయన దగ్గరికి దేనికి వచ్చేవాళ్ళంట? వినుటకు. వింటే బాగు చేస్తాడు ఆయన. హల్లెలూయా. వినడమే పని. దేవుని యొక్క రాజ్యంలో మన పని ఏమిటి? అయినా మీరు ధర్మశాస్త్రం గురించి తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. కాసేపు వాటిని ప్రక్కన పెట్టి, వాటి గురించి ఆలోచించకుండా ప్రక్కన పెట్టి కూర్చొని నా మాటలు వినండి. నేను మీకోసం ఏం చేసిన వాటిని రెండు చెవులను ఇవ్వండి, మీ మనసును నాకు అప్పగించండి, నా మాటలు మీ మనసులోనికి, మీ చెవులలోనికి, మీ హృదయంలోనికి పోనివ్వండి. అప్పుడు ఏమొస్తుంది వినుట వలన? విశ్వాసం. ఆ విశ్వాసాన్ని చూచి దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకే వినడం అత్యంత ప్రాముఖ్యమైనది. అందరికీ అద్భుతాలు కావాలి, కానీ ప్రసంగాలు వినరు, వినమని చెప్పరు పాస్టర్లు. మా దగ్గర రండి మేము అద్భుతాలు చేస్తామంటారు. ఓ 1000 మంది వస్తే ఒక ఇద్దరికి జరుగుతాయి, మిగిలిన 998 మంది ఏడ్చుకుంటూ వెళ్ళిపోతారనమాట. దేవుడు మేము ఏం చేసామో, ఏం పాపం చేసామో, ఏమనుకున్నాం, దేవుడు ఎందుకు మమ్మల్ని వదిలిపెట్టాడో అని 998 మంది వెళ్ళిపోతారు. ఈ ఇద్దరు మాత్రం పైకి స్టేజ్ మీదకి వెళ్ళి చెప్తారు, ఆ నొప్పి పోయింది, ఈ నొప్పి పోయింది అంటారు. మళ్ళీ వారానికి వాళ్ళకు నొప్పులు వచ్చి ఉంటాయి. ఎందుకు? వినే అలవాటు లేని వాళ్ళ గురించి నాకు అసలు భరోసా ఉండదు. వీళ్ళతో కష్టం అంతే, వీళ్ళు అంతే, వీళ్ళు దోగాడుతూనే ఉంటారు. కొంచెం నడుస్తారు, మళ్ళీ పడతారు. పడినప్పుడు ఏం చేస్తారు? ప్రార్థన చేయండి సార్, ప్రార్థన చేయండి పాస్టర్ గారు. నువ్వు మాటి మాటికి మరొక మనిషిని ప్రార్థన అడుగుతున్నావంటే నీవు ఒక్కసారి నీ ఆత్మీయ స్థితిని నువ్వు అంచనా వేసుకో. మాటి మాటికి నా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఒకటే అంశం మాటి మాటికి కనిపించిన వాళ్ళకందరికీ. దేవుడు ఒక విషయం చెప్పాడు. ఏమన్నాడంటే, మాటి మాటికి ప్రార్థన చేయమని అడుగుతుంటారు చూసావా, వాళ్ళ సంగతి నువ్వు గమనిస్తే అసలు వాళ్ళు ప్రార్థన చేసుకోరు. వాళ్ళు చేసుకోరు కాబట్టి కనిపించిన వాళ్ళందరినీ కూడా నా కోసం చేయండి, నా కోసం చేయండి అని అడుగుతారు. ఎందుకు? వారు ప్రార్థన చేస్తే నేను వారితో మాట్లాడతా, నేను వారితో మాట్లాడితే వారి సమస్య అయిపోతుంది. దేవుడు మాట్లాడిన తర్వాత ఇంకా నా కోసం ప్రార్థన చేయమని అడుగుతారా చెప్పండి? ఇప్పుడు మీకు 1,00,000 రూపాయలు కావాలి, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళారు. యేసయ్యా నాకు 1,00,000 రూపాయలు అవసరం ఉంది, 1,00,000 రూపాయలు నువ్వు నాకు ఇస్తే నా అప్పులన్నీ పోతాయి ప్రభువా అని ఆయన దగ్గరికి వెళ్తే ప్రభు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. మనం సేవించే దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడతాడు. మాట్లాడి ఓకే నేను ఖచ్చితంగా నీకు కొద్ది రోజుల్లోనే నీకు 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాను అని దేవుడు చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రార్థన నుంచి వెళ్ళి అందరికి ఫోన్ చేసి నా కోసం ప్రార్థన చేయండి 1,00,000 రూపాయలు వచ్చేటట్టు అని చెప్తారా మీరు? చెప్పరు. ఏమైంది 1,00,000 రూపాయల సంగతి ఏమైందని ఎవరైనా వచ్చి అడిగితే ఏమంటారు? నేను ప్రార్థన చేస్తే దేవుడు నాతో అయిపోయింది, సాల్వ్. దేవుడు మాట్లాడాడు, ఆ సమస్య చూసారా? ప్రార్థన చేసేవాళ్ళు మరొకరిని మాటి మాటికి ప్రార్థన చేయమని అడగరు. చాలామందికి ఓ జబ్బు ఉందండి, ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అంటే ఆత్మన్యూన్యతాభావం. అంటే నేను తక్కువ వాడిని, నేను తక్కువ వాడిని, పురుగును, నేను దుమ్మును, ధూళిని, నేను తక్కువ వాడిని, తక్కువ దాను, నాదెంత, నా స్థితి ఎంత, నా కులం ఏంటి, నా మతం ఏంటి, నేను చాలా తక్కువ అని. ఇది ఒక జబ్బు. అలాంటప్పుడు ఏమవుతుందంటే నీకు విశ్వాసం ఉండదు, ధైర్యం ఉండదు. నీకు దేవుని దగ్గరికి ధైర్యంతో నువ్వు వెళ్ళలేవు. దేవుని దగ్గరికి ధైర్యంతో ఎప్పుడు వెళ్తావు? నీ గురించి, నీ స్థానం గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుని దగ్గరికి ధైర్యంగా నువ్వు వెళ్తావు. హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తే నా దేవుడు వింటాడు అన్న విశ్వాసం లేకనే కదా నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయని అడగడం. చెప్పండి, నీ విశ్వాసం పైన నీకు నమ్మకం ఉందా? నీ విశ్వాసం పైన నీకు నమ్మకం ఉంటే పొద్దున్న లేచినది మొదలుకు అందరిని ప్రార్థన చేయని, ప్రార్థన చేయని, ప్రార్థన చేయని అని నీవు అడగవు. ప్రార్థన చేయమని అడగడము తప్పు కాదు, కానీ ప్రతిదానికి ఒక గీత అంటూ ఉంది. పౌలు గారు కూడా అడిగారు. ఏమడిగారు? మా కోసం మీరు ప్రార్థన చేయండి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోండి. కొన్ని సందర్భాలు వస్తాయి, కొన్ని ఆపత్కాలాలు వస్తాయి, ఆపద్దినాలు వస్తాయి, పాతాళమంతా నీకు విరోధంగా నిలిచే కొన్ని సందర్భాలు వస్తాయి. అటువంటప్పుడు నీ ఒక్కని శక్తి సరిపోదు, నీకు నీ శక్తికి బలాన్ని ఇచ్చేవారు కావాలి. అలాంటప్పుడు నువ్వు ప్రార్థన సాయం తీసుకోవచ్చు. ప్రతి చిన్నదానికి నువ్వు ప్రార్థన చేయమని ఇంకా రోజు అదే పని అనమాట. జీవితకాలం అంతా కొంతమంది అట్లే చేస్తుంటారు, అది తప్పు. నీ బలం చాలినప్పుడు నువ్వు వారి యొక్క ప్రార్థన సహాయాన్ని అడగచ్చు. అయితే నువ్వు చేస్తున్నావా లేదా? ఫస్ట్ ప్రార్థన ఇతరు చేయమని ఇతరులను అడిగేదాని ముందు నువ్వు చేస్తున్నావా లేదా, నువ్వు చేసావా లేదా?
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను.
చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా మీరు అంగీకరించారా?
మీరు తిరిగి జన్మించారా? ఒకవేళ మీ సమాధానం లేదు అన్నట్లయితే ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా మీరు అంగీకరించి పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? పాపము చేయడం వలన కాదండి. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యమును అంగీకరించకపోవడం వలన, యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితముగా అనుగ్రహించు రక్షణను వారు అంగీకరించకపోవడం వలన నరకానికి వెళ్తున్నారండి. నిష్కారణంగా లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుడు నరకాన్ని మానవుని కొరకు తయారు చేయలేదు. దేవుడు నరకాన్ని సాతాను కొరకు తయారు చేశాడు. సో గనుక యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి మీరు నరకం నుంచి మీరు తప్పించబడాలని, ఈ భూమి పైన దేవుని కలిగి వాగ్దానములు కలిగి మీరు సంతోషము చేత నిజమైన సమాధానం చేత జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. God bless.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Fire Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.